హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీతో ఒక మంచి విషయం షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఒక మంచి ప్రోడక్ట్ గురించి అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. అదేంటి అంటే మీకు డీటెయిల్స్ అనేవి క్లియర్గా నేను తర్వాత అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఎవరైతే చాలామంది థర్టీ ఇయర్స్ వచ్చినా సరే ఈవెన్ ఫిఫ్టీ ఇయర్స్లా కనిపించడం, అలాగే ఫేస్ మీద వ్రింకిల్స్ కానివ్వండి, డార్క్ స్పాట్స్ కానివ్వండి, డార్క్ సర్కిల్స్ కానివ్వండి, ఇలాంటి వాటితో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. మార్కెట్లో కనిపించే రకరకాల క్రీమ్స్ని కూడా పర్చేస్ చేసేసి వాటిని యూజ్ చేసి మళ్ళీ వాటిని ఉంచుకోలేక, దాచుకోలేక, పడేసుకోలేక, యూజ్ చేయలేక చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సో అవన్నీ ఒక పక్కన పెట్టేస్తే మీకు ఒక మంచి ప్రోడక్ట్ అయితే నేను చూపిస్తున్నాను. అదేంటి అంటే చూడండి, ఇదే అన్నమాట పునర్జన్ ఆయుర్వేద కుంకుమాది ఫేస్ తైలం అండి. ఇది యూజ్ చేస్తే మీకు బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. సో నేను మీకు ప్యాకింగ్ కూడా నేను ఎంత క్లియర్గా చేస్తారు అనేది కూడా నేను చూపిస్తానండి. ఏదైనా సరే మనం యూజ్ చేసినప్పుడు మనకి ఫాస్ట్గా గ్రోత్ వచ్చేయాలి, ఫాస్ట్గా రిజల్ట్ వచ్చేయాలి అంటే అది ఎక్కువ కాలం అయితే అస్సలు నుంచోదండి. ఖచ్చితంగా మనకి ఫాస్ట్గా వచ్చే, ఎంత ఫాస్ట్గా వస్తుందో అంత ఫాస్ట్గా పోతుందన్నమాట. సో మార్కెట్లో మనం చాలా క్రీమ్స్ అనేవి పర్చేస్ చేస్తూ ఉంటాం. వాళ్ళు ఇది చెప్పారు, వీళ్ళు అది చెప్పారు, వీళ్ళు ఇది బాగుంది అన్నారు, వాళ్ళు అది బాగుంది అనేసి అన్నారు అనేసి రకరకాల క్రీమ్స్ అయితే పర్చేస్ చేస్తూ ఉంటాము, యూజ్ చేస్తూ ఉంటాం కూడా. కానీ ఒకసారి మనకి ఇన్స్టాంట్గా రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. ఒక వన్ మంత్ యూజ్ చేసిన తర్వాత, టూ మంత్స్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ అది స్టాప్ చేస్తే కనుక మళ్ళీ యథావిధిగా యథాప్రకారం వచ్చేస్తామన్నమాట. అంటే ఆ యూ అప్పుడు ఎప్పుడైతే యూజ్ చేస్తామో మనకి అప్పటి వరకే ఆ గ్లో అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనం ముందు ఎలా అయితే ఉన్నామో అలానే వచ్చేస్తూ ఉంటాము. సో ఇవేవి కాకుండా మీకు పర్మనెంట్గా రిజల్ట్ కావాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తాబేలు చూడండి, స్లోగా వెళ్ళినా సరే సక్సెస్ అనేది ఖచ్చితంగా తీసుకుంటుంది. కుందేలు ఫాస్ట్గా వెళ్ళి మధ్యలోనే ఆగిపోతుంది. సో ఇప్పుడు ఇది ఒక తాబేలు లాంటి ప్రోడక్ట్ అనమాట. మనకి యూస్ చేసే కొద్దీ యూస్ చేసే కొద్దీ మనకి రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పర్మనెంట్గా ఉంటుందన్నమాట. సో నేను మీకు ప్యాకింగ్ కూడా ఎంత క్లియర్గా ఎంత హైజెనిక్గా చేస్తారనేది నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పునర్జన్ కుంకుమాది ఫేస్ తైలం అండి, ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం ప్రోడక్ట్. సో ఇలా అయితే ఉంటుంది, చాలా సెక్యూర్డ్గా, చాలా హైజెనిక్, తీస్తేనే మంచి స్మెల్ వస్తుంది అనమాట. మనకి నేచర్లో దొరికే ప్రొడక్ట్స్తో, నేచర్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో మనకి పునర్జన్ ఆయుర్వేద కుంకుమాది ఫేస్ తైలం అనేది తయారు చేస్తారు. సో దీన్ని మనకి యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. సో మ్యాట్ ఫినిష్ మ్యాట్ ఫినిషింగ్తో వచ్చింది క్యాప్ కూడా. సో చూడండి ఇలా అయితే ఉంటుంది. ఇది just few drops, two to three drops మన ఫేస్ మీద వేసుకొని ఒక్క టెన్ మినిట్స్ పాటు మసాజ్ చేస్తూ ఉంటే మనకి ఆ ఫీల్ అనేది అప్పుడే తెలుస్తుంది. అంటే మన ఫేస్లో గ్లో అనేది, షైనీ అనేది మనకి ఆ యూస్ చేస్తున్నప్పుడే తెలుస్తుంది అనమాట. జస్ట్ మనం నైట్ టైం పెట్టుకొని మార్నింగ్ లేచేసరికి మన ఫేస్ అయితే ఫ్రెష్గా ఫీల్ అయితే వస్తుంది.
ఆయిలీ ఫేస్ ఉన్న వాళ్ళైతే పెట్టుకున్న ఒక వన్ అవర్ తర్వాత వాష్ చేసేసుకోవచ్చు. డ్రై ఫేస్ ఉన్న వాళ్ళైతే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా సరే మనం వాష్ చేసుకోవచ్చు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మొత్తం ట్వంటీ వన్ ఇంగ్రీడియంట్స్తో అయితే ఈ కుంకుమాది తైలం అయితే తయారు చేస్తారు. మనకి నేచర్లో అంటే ప్రకృతిలో దొరికే సహజ సిద్ధమైన ప్రోడక్ట్స్తో అయితే ఈ కుంకుమాది తైలాన్ని అయితే తయారు చేస్తారండి. యూజ్ చేసిన తర్వాత మీరే అంటారు బెస్ట్ రిజల్ట్ అయితే చూస్తారు. మీరు ఇంకొక పది మందికి కూడా సజెస్ట్ చేస్తారనమాట. అలానే ఫేస్ మీద ఈవెన్ ఒక కాలేజ్ స్టూడెంట్స్కి చూసినా సరే మనం ఈ మధ్య కాలంలో అంటే మన డైట్లో చేంజెస్ వల్ల, అంటే మన ఫుడ్ మన ఫుడ్ చేంజెస్ వల్ల కానివ్వండి, బయట దొరికే బయట దొరికే జంక్ ఫుడ్ తినడం వల్ల కానివ్వండి, మన ఫేస్లో పింపుల్స్ అనేవి ఈవెన్ ఒక కాలేజ్ స్టూడెంట్లో కూడా చూస్తూ ఉంటామన్నమాట. ఏవేవో ఏవేవో యూజ్ చేస్తూ ఉంటారు, కానీ పాపం అస్సలు బెస్ట్ రిజల్ట్ అయితే రావన్నమాట. నాకైతే డైలీ నా వీడియోస్లో చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క మీరు ఫేస్కి ఏం యూజ్ చేస్తారు, ఏదైనా సన్ స్క్రీన్ లోషన్ యూజ్ చేస్తారా, మీరు ఏం యూజ్ చేస్తారు, మాకు సజెస్ట్ చేయండి మేము యూజ్ చేస్తాం అనేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఇదైతే బెస్ట్గా సజెస్ట్ చేస్తానండి. నేను ఇది జస్ట్ టెన్ డేస్ నుంచి మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇంకా యూజ్ చేస్తే నాకు ఇంకా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. దాదాపు ఒక one month two months use చేస్తే నాకు ఇంకా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పటికే నా ఫేస్లో చాలా గ్లో అనేది నేను చూసాను అనమాట. ఈవెన్ చాలా చేంజెస్ అనేది చూసాను, గ్లోనెస్ అనేది పెరగడము, అంటే మన ఫేస్లో గ్లో పెరిగితే మనకి కాన్ఫిడెంట్ లెవెల్ కూడా పెరుగుతుందండి. ఎప్పుడైతే మనకి ఫేస్లో గ్లో కానివ్వండి, మన బాడీలో చేంజ్ కానీ కలిగితే మనకి ఒక హుందాతనం కూడా వస్తుంది, ఒక డిగ్నిటీ కూడా వస్తుందన్నమాట. సో ఆ చేంజెస్ అయితే నేను చూసాను. నా ఫేస్ అయితే చక్కగా గ్లో అవ్వడం, నేను డైలీ కూడా నైట్ టైం యూస్ చేస్తాను, మార్నింగ్ టైం వాష్ చేస్తాను అనమాట. Because నాది ఎందుకంటే కొంచెం డ్రైగా ఉంటుంది నా ఫేస్ అనేది. సో నాకైతే ఈ ప్రోడక్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా కంటిన్యూ చేస్తాను దీన్ని, పక్కా నేనైతే యూజ్ చేస్తానండి. మనకి ప్రకృతి నుంచి దొరికే సహజ సిద్ధమైన ఇంగ్రీడియంట్స్తో ఈ ఆయిల్ అయితే మనకి తయారు చేస్తారండి. కేసరి, నాగకేసరి, హరిద, రక్తచందన, మంజిష్ట ఇలా ఒక్కటి కాదు మొత్తం ఇరవై రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ ప్రోడక్ట్ అయితే మనకి చాలా హైజెనిక్గా తయారు చేస్తారనమాట. ఇది యూజ్ చేస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం ప్రోడక్ట్ కాబట్టి రిజల్ట్ అనేది స్లోగా వచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందండి. మనం పిల్లలకి ఈవెన్ ఒక దగ్గు జలుబు చేసినా సరే చాలామంది, కొంతమంది అయితే ఆ ఇంగ్లీష్ మెడిసిన్సే యూజ్ చేస్తారు, కానీ మ్యాక్సిమం వచ్చేసి ఆయుర్వేదం ప్రొడక్ట్స్ని యూజ్ చేయడానికి ట్రై చేస్తారనమాట. ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ నా ఇద్దరి పిల్లలకి కూడా నేను ఆయుర్వేదం ప్రొడక్ట్స్ని యూజ్ చేస్తానండి. చిన్నప్పటి నుంచి కూడా నేను వాళ్ళకి ఈవెన్ ఫీవర్ వచ్చినా, దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా సరే ఆయుర్వేద మెడిసిన్తోనే ఇప్పిస్తారనమాట. స్లోగా రిజల్ట్ ఉంటుంది, బట్ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇది వచ్చేసి డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలానే ఎలా యూజ్ చేయాలనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను.
ప్రతిరోజు కూడా నైట్ పడుకునే ముందు చక్కగా ఫేస్ అంతా కూడా క్లీన్గా వాష్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత ఈ పునర్జన్ ఆయుర్వేద కుంకుమాది తైలాన్ని జస్ట్ ఫ్యూ డ్రాప్స్ అలా ఫేస్ మీద అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు చక్కగా మసాజ్ చేస్తూ ఉండాలి. మన ఫేస్ ఎంత చక్కగా మసాజ్ చేస్తే మన ఫేస్లో అంత గ్లో అనేది పెరుగుతుందన్నమాట. చాలామంది ఏది అప్లై చేసినా సరే జస్ట్ అప్లై చేసి వదిలేస్తూ ఉంటారు. కానీ ఒక టెన్ మినిట్స్ పాటు చక్కగా మెల్లగా మసాజ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన ఫేస్లో గ్లో అనేది మరింతగా పెరుగుతుందండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ పునర్జన్ ఆయుర్వేద డాట్ స్టోర్లో అయితే తీసుకున్నానండి. ప్రోడక్ట్ అయితే క్వాలిటీ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా సెట్ అయింది. వీళ్ళ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీకు కూడా కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. ఎవరైతే ఫేస్ మీద ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తూ ఉంటారో వాళ్ళకైతే ఈ ప్రోడక్ట్ బాగా సెట్ అవుతుందని అయితే చెప్తాను. సో స్లోగా రిజల్ట్ అయితే ఉంటుంది, బట్ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. డైలీ నేను పడుకునే ముందు చక్కగా ఫేస్ అంతా వాష్ చేసుకొని ఇదే విధంగా నేను అప్లై చేసుకొని అయితే పడుకుంటానండి. మార్నింగ్ లేచేసి వాష్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.